విదేశాలలో చదవాలనేది మీ కోరిక, కానీ చాలా సందేహాలు. వీటన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టి మీ డ్రీమ్స్ ఫుల్ఫిల్ చేసుకోండి. కాంటాక్ట్ విదేశ్ కన్సల్ట్స్.
సినీ నటుడు, హిందూపూర్ శాసనసభ్యుడు అయిన బాలకృష్ణ మరోసారి వివాదాల్లో చిక్కున్నారు. ఎన్టీ రామారావు వర్ధంతి సందర్భంగా ఆయనకు నివాళులు అర్పించడానికి వెళ్ళిన సందర్భంలో కూడా బాలకృష్ణ అక్కడి జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీలను తొలగించి, లేకపోతే తొలగించమని చెప్పి ఆదేశిస్తూ వివాదానికి కారణమయ్యారు. నిజానికి అది సందర్భం కాదు. ఇంకొక అంశం ఏంటంటే, నిజానికి ఎన్టీఆర్ ఘాట్ ఉన్న ఆ ప్రాంతమంతా కూడా బుద్ధ పూర్ణిమ ప్రాజెక్ట్ అథారిటీ వారు ఆధ్వర్యంలో ఉంది. అంటే తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేసిన బుద్ధ పూర్ణిమ ప్రాజెక్ట్ అథారిటీ ఆ ఎన్టీఆర్ ఘాట్ ప్రాంతాన్ని అంతటినీ కూడా పర్యవేక్షిస్తోంది. అక్కడ ఏం జరిగినప్పటికీ కూడా ఈ అథారిటీయే బాధ్యత తీసుకోవాలి, నిర్ణయాలు తీసుకోవాలి. అక్కడ ఫ్లెక్సీలు పెట్టాలన్నా, ఫ్లెక్సీలు తొలగించాలన్నా ఈ అథారిటీ మాత్రమే చేయాలి. కానీ బాలకృష్ణ గారు అదేదో తన సొంత ప్రాంతమైనట్లుగా భావించి అక్కడి ఫ్లెక్సీలను తొలగించాలంటూ తన అనుచరులకు ఆగ్రహంతో ఆదేశాలు జారీ చేశారు. నిజానికి బాలకృష్ణకు ఎందుకు అంత ఎలర్జీ జూనియర్ ఎన్టీఆర్ అంటే? జూనియర్ ఎన్టీఆర్ అంటే బాలకృష్ణకి ఏమైనా వెన్నులో వణుకు పుడుతుందా? బాలకృష్ణ భవిష్యత్తులో రాజకీయాల్లోకి వస్తే తన అల్లుడికి ఏమైనా ఇబ్బంది కలుగుతుందా? ఎందుకు బాలకృష్ణ ఇటువంటి దుందుడుకు పనులకు పాల్పడుతున్నారు? ఈ విషయాన్ని మనం పరిశీలించే ముందు ఒక్కసారి బాలకృష్ణ తీరును చూస్తే ఆయన వైఖరి కుల దురహంకారంతో ఉండటమే కాకుండా స్త్రీలను అవమానపరిచే విధంగా కామెంట్స్ చేయటంలో కూడా ఆయన అనేక అనేక విమర్శలు పాలయ్యారు. కుల దురహంకారం అని ఎందుకు అలా అనాల్సి వచ్చిందంటే, ఆయన తరచుగా మా బ్లడ్ వేరు, మా బ్రీడ్ వేరు అని చెప్పటం, స్త్రీకి సంబంధించి ఆయన చేసిన అనుచిత వ్యాఖ్యలు, జనాన్ని చూస్తే బహుశా ఆయన రెచ్చిపోతూ ఉంటాడేమో. అందుకనే ఒక సినీ ఫంక్షన్లో ఆయన ఏమంటాడంటే, అందమైన అమ్మాయి కనిపిస్తే చూస్తూ ఊరుకుంటారా, ముద్దు పెట్టండి లేకపోతే కడుపు చేయండి అని చెప్పి అంటాడు. మరో సందర్భంలో ఆయన ఒక చిన్న గాయమై హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఆయన ఒక నర్సును ఉద్దేశించి ఆయన అన్న మాటలు, దీనమ్మ భలే ఉంది ఆ నర్స్, దీనమ్మ భలే ఉంది ఆ నర్స్ అని కామెంట్ చేయటం, అదే కామెంట్ని పబ్లిక్ ఫంక్షన్లో కూడా రిపీట్ చేయడంతో అదొక పెద్ద వివాదంగా మారింది. అంటే వాచాలత, తన ఇష్టం వచ్చినట్టు మాట్లాడే ఒక విధానం, దాన్ని ఇంకా చెప్పాలంటే ఒక అహంకారపూరితమైన వైఖరి. దీంతో పాటు జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించి కూడా బాలకృష్ణ ఎప్పుడూ ఒక సానుకూల ధోరణితో ఉన్నట్టుగా లేదు. ఒకానొక దశలో అయితే జూనియర్ ఎన్టీఆర్ Chandrababu నాయుడు అరెస్ట్ని ఖండించలేదు కదా అంటే I don't care అని అనటం, మరో సందర్భంలో ఎవరైతే నాకేంటి నేనేం పట్టించుకోను అంటాం. ఇవన్నీ చూస్తూ ఉంటుంటే జూనియర్ ఎన్టీఆర్ని మొత్తం ఎన్టీ రామారావు గారి మిగతా కుటుంబ సభ్యులందరూ కూడా దూరంగా ఉంచుతున్నారు. అది భయం వలన, ఎలర్జీ వలన తెలియదు. కానీ ఇక్కడ మనం పరిశీలించాల్సిన ఇంకొక అంశం కూడా ఉంది. ఎందుకు junior NTR rest of the ఫ్యామిలీకి దూరం అవుతున్నారు అంటే, జూనియర్ ఎన్టీఆర్కి మిగతా వారికి ఉన్న తేడా ఏమిటంటే, జూనియర్ ఎన్టీఆర్ ఒక స్వయం ప్రకాశం ఉన్న వ్యక్తి, స్వశక్తితో అతను సినిమా రంగంలో నిలదొక్కున్నాడు. కానీ మిగతా వాళ్ళందరూ కూడా ఎన్టీ రామారావు గారి కనుసన్నల్లో, ఛాయలో ఎదుగుతూ వచ్చారు. జూనియర్ ఎన్టీఆర్ ఎప్పుడూ కూడా నిగ్రహం కోల్పోయి మాట్లాడలేదు, ఎవరినీ కించపరచలేదు. 2009 ఎన్నికల సందర్భంగా జూనియర్ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీకి అపారమైన సేవ చేశారు. అనేక అనేక బహిరంగ సభల్లో ఆయన అద్భుతంగా మాట్లాడి TDP కి కొంతమేర సానుకూల వాతావరణం కలిగేలా వ్యవహరించారు. అంటే రాజకీయంగా కూడా జూనియర్ ఎన్టీఆర్ భవిష్యత్తులో ఎమర్జ్ అయ్యే అవకాశం ఒక నాయకుడిగా అనే ప్రమాదం కూడా బహుశా వీళ్ళు గమనించి ఉంటారు, మిగతా ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళంతా కూడా. అయితే మరి హఠాత్తుగా ఎందుకు జూనియర్ ఎన్టీఆర్ని వీళ్ళంతా బయట పెట్టారు అంటే దీనికి ఒక సంఘటన ఉంది. అది యథార్థమైన సంఘటన, దానికి ప్రత్యక్ష సాక్షులు కూడా ఉన్నారు. 2009 ఆయన ప్రమాదం తర్వాత జూనియర్ ఎన్టీఆర్ కోలుకొని తర్వాత తన మిత్రులతో కలిసి ఈ జూబ్లీ హిల్స్ ప్రాంతం వెళుతూ ఉండగా ఆయన అక్కడున్న మన ఎన్టీఆర్ ట్రస్ట్కి సంబంధించి లేకపోతే పార్టీ కార్యాలయం మీదుగా వెళుతూ ఉండగా ఆయన కారులో తనతో పాటు ఉన్న మిత్రులకి ఆ కార్యాలయం చూపిస్తూ అది ఏనాటికైనా నాకే సొంతం అవుతుంది అని కామెంట్ చేశారు. సరే, అది అక్కడితో అయిపోలేదు ఆ గోల. ఈ కారులో ఉన్నవాళ్ళు ఈ విషయాన్ని తీసుకెళ్ళి బాలకృష్ణ చెప్పడం, ఎన్టీ రామారావు చెప్పడం, అప్పటి నుంచి ఇతను ఇటువంటి కామెంట్లు చేశాడు అంటే అతని మదిలో ఏదో ఉంది అని దూరదృష్టి విజన్ ఉన్న Chandrababu నాయుడు గారు గమనించారు. అదే సమయంలో లోకేష్ని ప్రొజెక్ట్ చేయటం, ఆయనకి ఎటువంటి రాజకీయ అర్హత లేకపోయినప్పటికీ కూడా ఇక్కడ ఒక గ్రామ వార్డు సర్పంచ్గా కూడా గెలవలేకపోయినా Chandrababu నాయుడు తన కుమారుణ్ణి పెద్దల సభకు పంపించడం, తర్వాత కీలకమైన మంత్రి పదవులు అప్పచెప్పడం చేశాడు. అది కూడా వెంట వెంటనే చేశాడు, ఎక్కువగా టైం కూడా తీసుకోకుండా. అంటే ఎక్కడో ఏదో ఆయనకి కొంత, Chandrababu నాయుడు గారికి కొంత భయం, ఆందోళన కలిగిందేమో జూనియర్ ఎన్టీఆర్ని చూస్తే. ఆ తర్వాత నుంచి జరిగిన పరిణామాల్లో జూనియర్ ఎన్టీఆర్ని పూర్తిగా పక్కన పెట్టడం ప్రారంభించారు. కానీ జూనియర్ ఎన్టీఆర్ని ఎన్ని అవమానాలకు గురి చేసినా అతను ఎప్పుడు ఎక్కడ ఎవరి దగ్గర తర్వాత బహిరంగ కానీ ఎక్కడ ఎటువంటి మాటలు మాట్లాడలేదు. అతను డిగ్నిటీగా ఉంటూ తన పనేదో తాను చేసుకుంటూ వెళ్తున్నాడు తప్ప ఎక్కడ రెచ్చిపోలేదు. అది అతని దగ్గర ఉన్న ఒక మంచి క్వాలిటీగా మనం భావించాలి. ఒకవేళ అతను రాజకీయాల్లోకి వస్తే ఖచ్చితంగా లోకేష్కి ఇబ్బందిగా మారతాడనే భావన ఆయన తండ్రి గారైన Chandrababu కి, మామగారైన బాలకృష్ణకి ఉండి ఉంటుంది. ఈ పుండి మీద కారం చల్లినట్టుగా గత సంవత్సరం కేంద్ర హోంశాఖ మంత్రి హైదరాబాద్ వచ్చినప్పుడు స్వయంగా జూనియర్ ఎన్టీఆర్ను తన దగ్గర పిలిపించుకొని ఆయనకు పుష్పగుచ్చం ఇచ్చి ఆయనకు ఒక షాల్ కప్పి ఆయనతో పాటు అరగంట సేపు మాట్లాడారు. ఈ మాటల సందర్భంగా మీకు ఏమైనా రాజకీయ పరంగా ఆసక్తి ఉందా అని కూడా అమిత్ షా అడిగారు. అడిగినప్పుడు బాలకృష్ణ ప్రస్తుతానికి తనకు అటువంటి ఆలోచన ఏమీ లేదని చెప్పి తెలివిగా వ్యవహరించి అక్కడి నుంచి ఆయన బయటకు వచ్చాడు. అంటే జూనియర్ ఎన్టీఆర్ దగ్గర ఒక రాజకీయ నాయకుడిగా ఎదగటానికి అవకాశాలు ఉన్నాయి అని భారతీయ జనతా పార్టీ కూడా భావించింది. ఆ భావన అనేది ఎన్టీ రామారావు ఫ్యామిలీకి ఖచ్చితంగా కలవరపరిచే అంశంగానే ఉంటుంది. రెండోది, ఈ రోజున జూనియర్ ఎన్టీఆర్ అనే ఆయన ఎన్టీ రామారావుకు సంబంధించి రాజకీయ సినీ రంగ వారసుడిగా కూడా ఎమర్జ్ అవటానికి ఆస్కారం ఉంటుంది. ఇప్పటికే సినీ రంగంలో ఎన్టీఆర్ వారసుడిగా జూనియర్ ఎన్టీఆర్ తన మార్కును చూపించాడు. ఆయన ఒక టాలీవుడ్ ప్రాంతం నుంచి జాతీయ స్థాయి నుంచి అంతర్జాతీయ స్థాయికి కూడా ఆయన ఆర్ఆర్ఆర్ సినిమా ద్వారా ఎదిగాడు. అంటే మల్టీ టాలెంటెడ్ పర్సనాలిటీగా ఆయన ఉన్నాడు. మీకు ఆర్ఆర్ఆర్ సినిమా ప్రమోషన్ సందర్భంగా వీరంతా ఆ సినిమాలో నటించిన వారంతా కూడా అమెరికా వెళ్ళినప్పుడు అక్కడ జూనియర్ ఎన్టీఆర్ అమెరికన్ News ఛానల్కి ఆంగ్లంలో ఇచ్చిన ఒక ఇంటర్వ్యూ అద్భుతంగా జరిగింది. అమెరికాలో కూడా ఆయనకి ప్రశంసలు వచ్చాయి. అదేమిటంటే ఈ తెలుగు ప్రాంతానికి చెందిన ఈ వ్యక్తి మన ఇండియన్స్కి సంబంధించిన వ్యక్తుల ఇంగ్లీష్ ఒక రకంగా ఉంటుంది, అమెరికన్ స్లాంగ్ మరో రకంగా ఉంటుంది. కానీ జూనియర్ ఎన్టీఆర్ అమెరికాలో అమెరికన్ స్లాంగ్లో ఆ ఇంటర్వ్యూ ఇచ్చి అమెరికా వీక్షకుల హృదయాలను కూడా దోచుకున్నాడు. అంటే దీని అర్థం జూనియర్ ఎన్టీఆర్ ఖచ్చితంగా స్టఫ్ ఉన్న వ్యక్తి అనే భావన ఉంది. అదేవిధంగా ఎన్టీ రామారావు గారి సినీ వారసుడిగా ఆయన ఎస్టాబ్లిష్ చేసుకున్నాడు. ఇక రాజకీయ వారసుడిగా కూడా ఎదిగేందుకు జూనియర్ ఎన్టీఆర్కు అవకాశం ఉంది. కాబట్టి చాలా దూరదృష్టి గల Chandrababu నాయుడు గారు ఇటువంటి వ్యక్తిని మనం వెంటనే మొగ్గలను తుంచేస్తే మంచిది, లేకపోతే ఇతను భవిష్యత్తులో మాకు ఏకు మేకై ప్రమాదకరంగా మారవచ్చు అనే భావన ఉంది. ఇంకొక సంఘటన చెప్పి ముగిస్తాను. నిజానికి ఎన్టీ రామారావు గారు తన పిల్లల పట్ల ఆప్యాయంగా ఉండేవారు, కానీ ఎక్కువ కలుసుకునేవారు కాదు బిజీగా ఉండటం వలన. కానీ ఎన్టీ రామారావు గారు తన కొడుకు హరికృష్ణకు చెప్పి జూనియర్ ఎన్టీఆర్ని పిలిపించుకొని తన ఒళ్ళో కూర్చోబెట్టుకొని, నీ పేరు అంటే అతని పేరు మొదట్లో తారకరత్న అని ఉంటే నీ పేరు తారకరత్న కాదు, ఇక నుంచి అతన్ని ఎన్టీ రామారావు అని పిలవండి అని చెప్పాడు. అంటే ఆయనలో కూడా జూనియర్ ఎన్టీఆర్ పట్ల ఒక మంచి అభిప్రాయం ఉండి ఉంటుంది. ఇతను బహుశా నా వారసుడిగా ఎదగచ్చు అని చెప్పి భావన అప్పట్లో ఆయన కలిగి ఉండవచ్చు. ఇటువంటి సంఘటనలన్నీ కూడా ఖచ్చితంగా జూనియర్ ఎన్టీఆర్కి ప్లస్ పాయింట్లు అయితే, ఈ ప్లస్ పాయింట్లన్నీ కూడా తెలుగుదేశం పార్టీ నాయకులకు, ముఖ్యంగా Chandrababu నాయుడు గారికి, బాలయ్య గారికి భయం కలిగించే అంశాలుగానే ఉంటాయి. ఈ నేపథ్యంలో బాలకృష్ణ ఈ ఎన్టీఆర్ ఘాట్లో ఫ్లెక్సీలను తొలగించమని చెప్పడంతో మరోసారి పెద్ద ఎత్తున రాజకీయ దుమారం చెలరేగింది. ఈ దుమారం తెలుగుదేశం పార్టీకి ఏమాత్రం ఉపయుక్తం కాదు. ఈ దుమారం తెలుగుదేశం పార్టీకి ఎంతో కొంత నష్టం కలిగించిన ఆశ్చర్యపోనక్కర్లేదు. నమస్కారం.